మా ఆయన కొత్త స్కూల్లో స్కూల్ పనిచేస్తున్నాడు సార్ టీచర్గా పిఎస్ టీచర్ గా రెగ్యులర్ టీచర్ ఎవరికి లేవు పిల్లల్ని పిల్లలు చేసి చంప రోజు నాకు ఎందుకంటే నలభై ఐదు వచ్చింది సార్ స్కూల్ నుంచి ఫోన్ వచ్చింటే నాకు ఫోన్ తీసి అది కూడా ఎవరు స్కూల్ నుంచి చేయలేదు వేరే మేడం ఫోన్ చేశారు ఫోన్ చేసి మేడం ఈమె కొత్త నాకు తెలియదు ఆ నెంబర్ కూడా నాకు ఫీట్ లేదు మేడం మీరు రహీమోన్ మేడమే కదా నేను దర్బార్కి అంటే నిజంగా నమ్మలేదు ఈమె ఫోన్ చేసింది మేడం సార్కి సార్ కొంచెం బాగలేదంట మీరంటే శిల్పా మేడం ఫోన్ చేయండి అని చెప్పింది సార్ శిల్పా మేడం నెంబర్ నా దగ్గర లేదు కానీ నా నెంబర్ శిల్పా మేడం దగ్గర ఉంది ఉండే కాబట్టి కాబట్టి నా నుంచి నాకు ఫోన్ పోలేకపోయింది నేను అడిగినా కూడా పెట్టేసినాను ఆమె ఫోన్ చేసి మేడం మీరు కేర్ హాస్పిటల్ తొందరగా వెళ్ళండి అంటున్నారు సార్ అక్కడ వెళ్ళి చూస్తే ఇట్లా పంట పెట్టేసి రేట్ ఎట్లా ஒத்துவன் <laughs> பை అంటే బయట పోవాలి సార్ బయట తీసుకుపోయి వాళ్ళే స్కూల్ తీసుకొచ్చి సేవ చేసినా నన్ను అందిస్తారు సార్ వేసి నేను ఏం చేయమంటాను మళ్ళీ ఇక్కడికి వచ్చినాక నేను పట్టలు తీసిన సార్ మా సాంప్రదాయం ప్రకారం షర్ట్ తీసే తోడికి మేము వాళ్ళందరూ వచ్చి ఒంటి నిండా గాయాలు ఉన్నాయి సార్ నన్ను పిలిచి చూపించినారు ఈ మెమ్మ మచ్చలా మీ ఆయనకి మచ్చలు ఉండాయని చూస్తే ఒంటి నిండా గాయాలు ఉన్నాయి సార్ మొత్తం ఒళ్ళంతా కమ్మలిపోయి ఉంది మళ్ళీ కనుక్కుంటే ఏంటంటే ముగ్గురు పిల్లలు స్పెడ్స్ తీసి తల్లి తల్లి కొట్టి చంప కొట్టినారంట సార్ గుండెల మీద కాండలతో తన్ని ఈ ఏదో కడం వేసుకుని కడంతో గుద్దినారంట సార్ అక్కడికక్కడ గుప్ప కొలిపోయి సార్ వాళ్ళు అంటారు అంటారు కాదు పిల్లలతో సంబంధం లేదు ఆయనకి బాగలేదు హార్ట్ అటాక్ సార్ సంవత్సరాలు ఎటువంటి చెడు అలవాటు లేదు సార్ మేము ఆరు నెలలకు ఒకసారి మెడికల్ రిపోర్ట్స్ కోసం ఎన్ని సార్లు రిపోర్ట్స్ ఉన్నాయి పదహైదు సంవత్సరాలు రిపోర్ట్స్ బిపీ అని కానీ షుగర్ అని కానీ థైరాయిడ్ అని కానీ అని ఒక్క చిన్న రిపోర్ట్ లేదు రికార్డ్ లేదు సార్ అలాంటిది ఆ యొక్క ఎవరిని కాపాడడానికి మనందరూ టీచర్ అందరూ కలిసి మూకండిగా మా ఆయన మీద వేస్తారా సార్ వాళ్ళ సార్ వాళ్ళకి మానవత్వం ఉందా సార్ కళ్ళతో చూసారు మీ స్కూల్లో జరిగింది ఈ సంఘటన మీరు కాపాడాల్సిన టీచర్ని పోయేసి మీరు ఆ టీచర్ మీద నింద వేసి పిల్లల్ని కాపాడుతారు మీరు పిల్లలు వెనక ఎవరున్నారు ప్రోద్బలం చేసి పిల్లల్ని చేపించినారు పిల్లలకు ధైర్యం ఉండదు సార్ ఆ వయసు చేయడానికి ఒకవేళ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ పేరెంట్స్ వస్తే మీరే చేస్తున్నారు అదే హెచ్చంగా నాకన్నా చెప్పాలి భార్యగా లేకపోతే మీరన్నా పోయి డివో దగ్గర డివైఓ దగ్గర క్లియర్ చేయించాలా ఆ సంఘటనను అలా ఏం చేయకుండా ఇన్ని నాలుగు రోజులు జరిగే సంఘటన దాసపెట్టి మూసిపెట్టి ఈ రోజు చంపించి నా చేతి సేవ ఇస్తారు సార్ వాళ్ళు ఎలా సార్ నేను బతకాల నేను కదా ఖచ్చితంగా నేను సూసైడ్ చేసుకున్నాను అనుకో ఆ పిల్లలు వాళ్ళ నాకున్న అనుమాన సస్పెన్స్ అందరి పేరు రాస్తాను సూసైడ్ చేసుకున్నాను సార్ నాకు అవసరమే లేదు ఈ జీవితము నేను ఆయన లేకుండా తు నాకు ఎవరు లేరు పిల్లలు లేదు ఎవరు లేరు సార్ నేను ఆయన కోసం బతుకుతున్నాను నాకు చంటి పిల్లలు చూసుకుంటాను సార్ నేను మా ఆయన్ని ఆయన నాకు ఎవరిని ఇష్టపడ్డు అలాంటి నా మా నా అర్తను కోల్పోయి నేను నరగ అనుభవిస్తున్నాను నేను నేను ఇక్కడ చేసుకున్నాను అనుకో ఎవరు చేస్తారో వాళ్ళ పేర్లు నాకు అనుమానం చచ్చిపోతాను సార్ వాళ్ళ న్యాయం జరుగుతుందో జరుగుతుంది నాకు సంబంధం లేదు కానీ వాళ్ళే ఖచ్చితంగా ప్రోత్సహం పిల్లల్ని ఎవరో ప్రోత్ంచి వెనకాల ఎంత దూరం ఉన్నారో నాకు సంబంధం లేదు అది ఎక్కడ పైన కానీ ఉండొచ్చు వాళ్ళు ఎక్కడ వాళ్ళ నాకు సంబంధించి వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళ నాకు అనుమానం ఉంది సార్ టీచర్లు టీచర్లందరూ టీచర్లు టీచర్లు ఏం చేస్తున్నారు సార్ ఇంత ఉంటే తల్లి కొట్టి తప్పుకొని పోతా ఉంటే ఇంత టీచర్ స్టాఫ్ ఏమైంది పోని ఆటే ఏమైనా అవుట్ ఆఫ్ టైం జరిగిందా లేదు మూడున్నర మూడు పదహైదు మూడు నుంచి మూడున్నర మధ్యలో జరిగింది సరిగట జరిగింది కాబట్టి వాళ్ళు మూడు నలభై ఫోన్ చేసి అప్పటికి హాస్పిటల్ మీద డెడ్ బాడీ అయి అంటే ఎంత సంఘటన జరిగిన తర్వాత వాళ్ళు అక్కడ రావడానికి ఎంత టైం పడుతుంది సార్ పిలుచుకొని రావడానికి సో మూడు గంటలకు జరిగిందంటే ఎప్పుడు జరిగిందని అర్థం ఇంటర్వెల్ తర్వాత పీరియడ్ జరిగిందని అర్థం సెవెన్ పీరియడ్ సెవెన్ పీరియడ్ ఏ టీచర్ అంతా ఎక్కడ వెళ్తారు మీరు అంత కలిసే కదా మా ఆయన చూడ భర్తను చూడలేక ఇట్లా చేసింది మీరు ఏమంత సాధింపు మీకు ఏం చేసినాడు మీకు ఏం తక్కువ రెగ్యులర్ గా స్కూల్ స్కూల్కి వస్తాడు అందరూ అదే స్కూల్లో లో ఉండాలి కానీ ఒక్కరు కాపాడలేదు ఇప్పటి వరకు చూడడానికి రాలేదు సార్ ఒక్కరు అన్న హెచ్ఎం గానీ ఆర్ట్ స్కూల్ స్కూల్ స్టాఫ్ గానీ ఒక్కరు కానీ చూడడానికి రాలేదు నా భర్త రోజు ప్రతి రోజు ఆయన్ని నా భర్త బండిలో పిలుచుకోపోతాడు సార్